నోటి నిండా నవ్వు తెచ్చుకో, నాలుకతో స్తుతి పాడు, ఆత్మలకై ప్రార్థించు, కన్నీటితో విత్తుము, ఆత్మల పంట కోయుము.
యేసుప్రభు నామములో మీకు శుభములు. నా పేరు నిర్మలా మధుసూదన్, విజయనగరం నుంచి ప్రార్థన చేస్తాను. దేవా, నీ నామానికి వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తూ ఉన్నాను ప్రభా. ఒక నిమిషం ప్రార్థన చేయడానికి మీరు ఇచ్చినటువంటి అవకాశాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. మీరు ప్రార్థన ఆలకించే దేవుడు అనేందుకే మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాను ప్రభా. నాయన, సమయోచితమైన సహాయం కొరకు మీ పాద సన్నిధికి రావడానికి మీరు ఇచ్చిన కృపలను బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. ఈ సమయం అందు మహారాష్ట్రలో ఉన్నటువంటి జల్గాన్ డిస్ట్రిక్ట్ కొరకు మీ పాద సన్నిధికి వస్తూ ఉన్నాను. ఈ యొక్క డిస్ట్రిక్ట్లో ఉన్న 15 మండలాలను, 1533 గ్రామాలను ప్రత్యేకంగా మీరు దృష్టించాలని, జ్ఞాపకం చేసుకోవాలని మీ ముందు మనవి చేస్తూ ఉన్నాను. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరినీ మీరు జ్ఞాపకం చేసుకునండి తండ్రి. ప్రతి ఒక్కరిని ప్రత్యేకంగా మీరు దృష్టించి వారు రక్షించబడగలగటానికి సహాయం చేయండి. ప్రతి గ్రామంలో సువార్త ప్రకటించబడగలగటానికి, వారి హృదయాలు తెరవబడగలగటానికి మీరే అవకాశం అనుగ్రహించండి. దేవా, మీరే నాయన రక్షణను అనుగ్రహించే దేవుడు. ప్రతి ఒక్కరి కొరకు మీరు ప్రాణం పెట్టారు. దాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాను. ఇక్కడ రూలింగ్ చేస్తున్నటువంటి లీడర్స్ని ప్రత్యేకంగా జ్ఞాపకం చేసుకునండి. ప్రజలకు నాయన మంచి పరిపాలన ఇవ్వగలగటానికి మీరు సహాయం చేయండి తండ్రి. ఇక్కడ ఉన్న గవర్నమెంట్ అఫీషియల్స్ని కూడా మీరు ప్రత్యేకంగా జ్ఞాపకం చేసుకొని వారు కూడా రక్షించబడగలగటానికి మీరే కృప దయచేసి వారు సరైనటువంటి ఆయన పరిపాలనను ప్రజలకు అందజేయగలగటానికి మీరే కృప చూపించండి, మీరు సహాయం చేయండి తండ్రి. మీ నామాన్ని బట్టి మీకు ఎన్నో వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. దేవ, మరి యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రేయర్ పార్ట్నర్స్గా ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని బ్లెస్ చేయమని వేడుకుంటున్నాను. ఇది మొదలు స్టార్ట్ చేసినటువంటి డేవిడ్ శ్రీనివాస్ గారిని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. ఆ కుటుంబాన్ని మీరు దీవించండి, నీ కృప వారికి తోడుగా ఉంచండి. ఇది కంటిన్యూ అవ్వగలగటానికి మా దేశ ప్రజలందరూ, ప్రతి గ్రామంలో ఉన్న ప్రజలందరూ రక్షించబడగలగటానికి మీరే కృప దయచేయాలని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.